Hello sir.
Hello sir.
ప్రతి మహిళకి తల్లి అవ్వడం ఒక గొప్ప వరం, మంచి అనుభూతి కూడా. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మహిళలకి ప్రెగ్నెన్సీ వచ్చిందంటే సిజేరియన్ చేయడం స్టార్ట్ చేశారు. సో దానికి ఏమైనా పరిష్కారం మీ దగ్గర ఉందా?
ఇప్పుడు సిజేరియన్ సెక్షన్ మీరు అన్నారు కదా, ఇప్పుడైతే ఎట్లయిపోయిందంటే కొందరు అమ్మాయిలకి ఇట్లా ఎక్కడ ఆపరేషన్ చేయించుకోవాలి అనేసి భయం ఉంటుంది. ఆ భయంతో కన్సీవ్ అవ్వడానికి వాళ్ళకు ఇది ఒక స్టేట్ ఆఫ్ ఫియర్లో వచ్చేస్తారు వాళ్ళు. ఈ సిజేరియన్ కేసులు పెరుగుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఈ సిజేరియన్ కేసులు పెరగడం వల్ల ఎందుకు పెరుగుతున్నాయి అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏమున్నాయి ఆ కారణాలంటే, ఒకటి ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ తగ్గుతుంది విత్ టైం. ఫిజికల్ యాక్టివిటీ తగ్గడం వల్ల సిజేరియన్ కేసులు పెరుగుతాయి ప్రెగ్నెన్సీ వచ్చినాక కూడా. అండ్ ఇప్పుడు నార్మల్ డెలివరీ వంశపరంగా కూడా అవ్వట్లేదు, జర కాంప్లికేషన్లు వస్తున్నాయి ప్రెగ్నెన్సీలో అంటే కూడా అది కంటిన్యూ అవ్వచ్చు. ఇప్పుడు సిజేరియన్ ఎందుకు చేస్తారు అంటే, ఇప్పుడు తల్లికి ఏమైనా ప్రమాదం వచ్చినా, పాపకి బేబీకి కూడా ఏమైనా ప్రమాదం వస్తేనే సిజేరియన్ చేస్తారు. లేదంటే నార్మల్ డెలివరీకి ఒక ప్రొసీజర్ ఉంది. అయితే ఇప్పుడు ఎక్కడ ఆపరేషన్ చేయించుకోవాలి, మళ్ళా నాకు సిజేరియన్ సెక్షన్ చేస్తారా అనేసి భయంతో కొందరు అయితే కన్సీవ్ చేసుకుంటలేరు. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇప్పుడు నార్మల్ డెలివరీ చేయించుకోవాలి మ్యాక్సిమం. కొందరు ఏమనుకుంటారు, సిజేరియన్ చేయించుకోవాలనుకుంటారు ఈజీగా.
అంటే టెంపరీ ఈజీ.
ఎవరు అనుకుంటారు, ఇప్పుడు కొందరికి ఒక టైంకే బేబీ పుట్టాలి, మంచి టైం చూసుకొని ముహూర్తం చూసుకుంటారు, వాళ్ళు చేయించుకుంటారు.
ముహూర్తం.
మళ్ళా సెకండ్ ఏంది, ఇప్పుడు డబ్బులు ఉంటాయి కొందరి దగ్గర. ఇప్పుడు లేబర్ భరించాలన్నా లేబర్ పెయిన్స్ తోటి బయటికి వస్తుంది కదా, ఆ లేబర్ పెయిన్ ఉంటుంది సివియారిటీ. కానీ దేవుడు అమ్మాయిలకు ఆ శక్తి ఇచ్చిండు అది భరించుకోవడానికి ఆడవాళ్ళకి, అయినా వాళ్ళు భరించడానికి రెడీ ఉండరు ఎన్నోసార్లు. అయితే దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటే భయపడతారు, భయపడేటోళ్ళు కొందరు ఉంటారు. కానీ దానికన్నా ఎక్కువ భయం జనాలు ఈ లేబర్ పెయిన్స్కి భయపడుతున్నారు. ఇప్పుడు డబ్బు ఉండడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్స్లో పోయి వాళ్ళు సిజేరియన్ సెక్షన్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఇది చాలా రైజ్లో ఉంది. ఇప్పుడు ఇన్ని స్టేట్లు ఉన్నాయి కదా మన దేశంలో, అన్నిటికన్నా ఎక్కువ సిజేరియన్ డెలివరీలు ఎక్కడైతాయంటే మన కాడే అవుతాయి. అవి ఎందుకు అవుతున్నాయంటే ఈజీ. ఇప్పుడు హస్బెండ్ ఏమో మంచిగా సంపాదిస్తుండు, వైఫ్ ఏమో మంచిగా సంపాదిస్తుంది, తొందరగా వాళ్ళకు బేబీ అవ్వాలి, ఇట్లా మేము పెయిన్లు భరించలేము అనేసి వాళ్ళు సిజేరియన్ డెలివరీ చేయించుకుంటున్నారు. అండ్ కొందరికైతే నార్మల్ ఇప్పుడు కాంప్లికేషన్స్ అవ్వడం వల్ల లేబర్ రాకుండా వస్తలేదు, మళ్ళీ ఇప్పుడు బేబీది పొజిషనింగ్ అవుతుంది నైన్ మంత్స్ పీరియడ్లో. సో ఆ పొజిషనింగ్ కూడా రాకపోవడం వల్ల మళ్ళీ అది బేబీ బయటికి రావట్లే రావడం కష్టం అయితే కూడా సిజేరియన్ చేస్తారు. సో అట్లా అవ్వకుండా ఇప్పుడు హోమియోపతిలో చాలా మంచి మంచి మందులు ఉంటాయి.
నార్మల్గా డెలివరీ అవ్వడానికి. ఒకవేళ మీకు ఇంతకుముందు ప్రెగ్నెన్సీస్లో ప్రాబ్లమ్స్ అయినాయి, కొందరికి ఏమవుతుంది స్పాంటేనియస్గా అబార్షన్స్ అయిపోతాయి, కొందరికి ప్రెగ్నెన్సీ రావడమే కష్టం అయిపోతుంది, మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చినాక డెలివరీ ఏమో కష్టమవుతుంది. వీళ్ళందరికీ హోమియోపతిలో మంచి మంచి మందులు ఉంటాయి. కానీ ఇప్పుడు మీకు డౌట్ ఉంది, జస్ట్ కొద్దిసేపు ముందు డెలివరీకి మీకు లేబర్ వస్తలేదు అంటే ఒక మెడిసిన్ ఉంది పల్సటిల్లా అనేసి, ఆ మెడిసిన్ తీసుకోవాలి రోజు రెండు సార్లు. దాంతో మీకు నార్మల్ డెలివరీ మోస్ట్లీ అయిపోతుంది.
సిజేరియన్ చేసుకున్న వాళ్ళకి ఫ్యూచర్లో నడుము నొప్పి అలాంటి బాధలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి మీ దగ్గర ఏమైనా పరిష్కారం ఉందా?
ఇప్పుడు సిజేరియన్ చేయించుకున్న తర్వాత కొందరు లేడీస్కి జనరల్గా ఏమంటారంటే ఎటువంటి కాంప్లికేషన్ రాదంటారు. కానీ సిజేరియన్ చేయించుకున్న తర్వాత కొందరికి ఏమవుతుందంటే, ఇవి రేర్ ఇవి రావడం, కానీ వస్తాయి. ఏంది, కొందరికి నడుము నొప్పి అవుతుంది, కొందరికి ఆ సూచరింగ్లో హీలింగ్ అవ్వదు, ఇక్కడ నొప్పి ఉండిపోతుంది. మళ్ళీ దాని తర్వాత వాళ్లకు పీరియడ్లు వస్తాయి కదా, అప్పుడు వాళ్లకు కడుపు నొప్పి వస్తుంది. మళ్ళీ కొందరికి ఏంది, సిజేరియన్ చేయించుకున్న తర్వాత ఇప్పుడు పిల్లలకి పాలు ఇవ్వాలి కదా, అమ్మ పాలు రాదు సరిగా. వాళ్ళందరికీ హోమియోపతిలో మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. Okay sir.